నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 26th June 2025 గురువారం సాయంత్రం. ఈరోజు వీడియోస్తున్న ఈ బండి మహీంద్రా XUV500 W11, manual transmission, push button వస్తుంది, క్రూజ్ వస్తుంది, వాయిస్ కమాండింగ్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, ఆటో క్లైమేట్ ఉంటుంది, సన్ రూఫ్ ఉంటుంది, టచ్ స్క్రీన్, కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్. అందులో మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో చెప్తుంది, ఇంకెంత దూరం మనం ప్రయాణం చేయగలుగుతామో చెప్తుంది. Black colour, Delhi number, NOC invoice అన్నీ వస్తాయి. 2019 అక్టోబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, అక్టోబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 2034 వరకు మన దగ్గర జీవితకాలం వస్తుంది. ఈ బండికి మన దగ్గర 2.5 లక్షల పైన ట్యాక్స్ వస్తుంది. కేవలం 58,000 మాత్రమే తిరిగింది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 50-60% ఉన్నాయి. స్టెప్నీ నేను చూడలేదు. ఫ్రంట్ గ్లాస్కు బండ కొట్టి క్రాక్ వచ్చింది సార్. గ్లాస్ కంపెనీదే ఉంది, ఇంకా చేంజ్ చేపియలేదు. చేంజ్ చేస్తే డౌట్ పడతారని అట్లే ఉంచారు. ఒకవేళ మనకు సీసా చేంజ్ కరికే దోగే చేంజ్ కావాలంటే చేంజ్ చేసి ఇస్తా అంటుండు. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం ఒరిజినల్. హెడ్ లైట్ కూడా 2019 సెప్టెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్ డేట్తో సహా ఉన్నాయి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. 58,000 జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బ్లాక్ కలర్, మాన్యువల్, డీజిల్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద నెంబర్లో ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. అక్కడికి వచ్చిన తర్వాత మీకు ఎన్ఓసి ఇస్తా, మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. బండికి మొత్తం ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉంటాయి సార్. ఎనిమిదో ఆరు ఉంటాయి. మొత్తం సిక్స్ ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్, హెడ్ లైట్ కూడా 2019 సెప్టెంబర్ రిజిస్ట్రేషన్. ఇగో చూడు, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ క్లియర్ కనబడుతుంది. ఎక్కడ పాన పెట్టలేదు సార్, బానట్తో సహా మొత్తం ఒరిజినల్ ఉంది. అప్రాన్లు కూడా ఓకే ఉన్నాయి. ఈ హెడ్ లైట్ కూడా కంపెనీదే ఉంది. బండి మొత్తం ఒరిజినల్ సార్. కేవలం 58,000 మాత్రమే తిరిగింది. ఎక్కడ ఇంజన్ ఆయిల్ లీకేజ్ లేదు. బ్లాక్ కలర్ మహీంద్రా XUV500 W11 ఇది. ఇందులో W4, W6, W5, W6, W7, W8, W9, W10, W11 ఇన్ని వేరియంట్లు ఉంటాయి. టైర్లు 50-60% ఉన్నాయి సార్. బండికి మొత్తం ఒక ఎయిర్ బ్యాగు, రెండు ఎయిర్ బ్యాగులు, మూడు ఎయిర్ బ్యాగులు, నాలుగు ఎయిర్ బ్యాగులు, సీట్లలో రెండు, ఐదు, ఆరు, ఆరు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. 7 సీటర్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కింద ఫ్లోర్ మ్యాటింగ్ వేసుకోలేరు, మనం వేసుకోవాల్సిందే, లేకపోతే ఖరాబ్ అవుతుంది. బ్యాక్ రో. డీజిల్ బండి సార్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బ్లాక్ కలర్, టైప్ 3 ఇది. బండికి రియర్ సెన్సార్స్, రివర్స్ కెమెరా కూడా వస్తుంది. XUV500 W11, ఒక్క గ్లాసు కూడా మారలేదు sir. Dicky door original, dicky glass original. Stepney wheel పాన జాగ్రత్త కూడా వాడలేరు. అంటే స్టెప్నీ 100% ఉండాలి. అబ్బా, సీల్ టైర్ ఇది కూడా ఒక రెండు మూడు సార్లు వాడినట్టు. స్టెప్నీ బాగుంది సార్ రన్నింగ్ టైర్ల కంటే. ఇక్కడ ఒక గీత పడ్డది.
బండ్లే ఒక్క పీస్ రిప్లేస్ లేదు సార్. స్టెప్ని 80-90% ఉంటుంది. రెండు మూడు సార్లు వాడినట్టున్నారు. కేవలం 58,000 మాత్రమే తిరిగింది. డోర్లలో ఎక్కడ రస్టింగ్ రాలేదు. ఈనటిగా మాన్యువల్ ట్రాన్స్మిషన్. 57,263 తిరిగింది. క్రూజ్ కంట్రోల్, వాయిస్ కమాండింగ్ ఉంది. ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. పుష్ బటన్ ఉంది. ఆటో క్లైమేట్ ఉంది. మనం పోయే స్పీడ్ కూడా మైలేజ్ ఎంత వస్తుందో డిస్ప్లేలో చూపెడుతుంది. 9 చూపెడుతుంది. 24 కిలోమీటర్ డీజిల్ ఉంది. ఈజీగా 14-15 మైలేజ్ ఇస్తుంది. మహీంద్రా XUV500 W11, 2019 అక్టోబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 19 అక్టోబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 2034 వరకు జీవితకాలం ఉంటుంది. సన్ రూఫ్ బండి, ఢిల్లీ నెంబర్. 11 లక్షల బండి ధర, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత లోన్ చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్లో కాల్ చేసి సార్. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.